శ్రీకాళహస్తిలోని హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ ఆధ్వర్యంలో నూట యాభై ఆరవ నెల సేవా కార్యక్రమాలు నిర్వహించి ప్రత్యేక ప్రతిభావంతులకు హెల్పింగ్ హ్యాండ్స్ సంస్థ అధినేత మునీర్ బాషా ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీకాళహస్తి బీజేపీ పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ పాల్గొని ప్రత్యేక ప్రతిభావంతులకు నిత్యావసరమైన వస్తువులను పంపిణీ చేశారు. బీజేపీ శ్రీకాళహస్తి పట్టణ అధ్యక్షుడు గరికపాటి రమేష్ మాట్లాడుతూ నూట యాభై ఆరు నెలలుగా ప్రత్యేక ప్రతిభావంతులైన వికలాంగులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న సంస్థ అధినేత మునీర్ బాషకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఇక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పాలనలో రాష్ట్రంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలని నిన్న ముందస్తు ఎన్టీఆర్ భరోసా పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించి అందులో ప్రత్యేక ప్రతిభావంతులకు ఆరు వేల రూపాయలు పింఛన్ అందజేసిన ఎన్డీఏ ప్రభుత్వానికి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు.
సేవలు చేస్తున్నారు. చంద్రబాబు సహకా సహకారం వల్ల ఈరోజు వాళ్ళ యొక్క పింఛన్ ఆరు వేలు ఉంది. చాలామంది చెప్పినారు, ఇప్పుడు కూడా ఆరు వేలు పింఛన్ వస్తుంది కదా, ఇంకా వీళ్ళకు కొన్ని అవసరమేమి, ఇతర సేవా కార్యక్రమాలు చేయొచ్చు కదా అన్నారు. కానీ నేనేం ఆలోచిస్తున్నా అంటే ఆరు వేలు అంటే అందరూ వీళ్ళకి సొంత ఇల్లు ఉండవు, చాలామంది బాడుగ ఇళ్ళల్లో ఉంటారు. ఆ బాడుగ కట్టడానికి కనీసం మూడు వేల రూపాయలు వీళ్ళ పింఛన్లు వచ్చి మూడు వేల రూపాయలు పోతుంది. పోతే మూడు వేల రూపాయలు అంటే రోజు వంద రూపాయలు మిగులుతుంది. దాంట్లో వాళ్ళు టిఫిన్ ఖర్చులన్నీ, టాబ్లెట్స్ ఖర్చులన్నీ, ఇంకా ఎప్పుడైనా సరే హాస్పిటల్ క్వాలిటీ ఇలాంటి ఖర్చులు చాలా ఉంటాయి. అందుకనే ఈ సంస్థను ఈ సేవా కార్యక్రమాలు ఇలాగే కొనసాగించాలని, ముందు ముందు వీళ్లకు ఉపాధి కూడా కల్పించాలని ఆలోచిస్తున్నాము. భగవంతుడి దయతో మా సభ్యులందరూ సహకారంతో ఒక నిర్ణయం తీసుకుని వీళ్ళకు కూడా ఉపాధి కల్పన చేయాలనే ఆలోచన ఆలోచనలో సంస్థ ఉంది. ఈ హెల్పింగ్ హ్యాండ్ సంస్థ ఇంత సేవా కార్యక్రమాలు చేస్తుంది, ఇన్ని ఇన్ని ఇంతమందికి అంటే ఉపాధి కల్పన కానీ ఏదైనా సేవ చేస్తుందంటే కారణము మా హెల్పింగ్ హ్యాండ్ సభ్యులు, సిబ్బంది. వీళ్ళందరి సహకారం లేకపోతే ఈ సంస్థ ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా ఈ సేవ చేయడం కూడా చాలా కష్టంగా ఉంది.